హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా పండగ 2 డేస్ ముందు రోజు అయితే బ్లాగ్స్ అండి. ఇంకా మా ఇంటికైతే మా అత్తయ్య వచ్చిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా మేమందరం ఒకే దగ్గర ఉంటాం కదా, అందరికీ మీకు తెలిసిందే కదా. ఇంకా ఇక్కడైతే సమావేశం జరుగుతుంది, ఫ్యామిలీ సమావేశాలు. మీ అందరు ఊరికే అనుకోవచ్చు, ఊరికే మీకు ఫ్యామిలీ సమావేశాలు జరుగుతాయని. అదేం లేదండి, మేము అందరం దగ్గర దగ్గర ఉంటాం. ఇంకా మేమందరం ఊరు నుండి వచ్చాం కదండి. ఇంకా ఇక్కడ హైదరాబాద్ కదా, ఇక్కడే సెటిల్ అయిపోయాం. అందుకే ఇంకా మాకు ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు మా ఫ్యామిలీకి చాలా ఎక్కువ అండి. చెప్పాలంటే మీ అందరం చాలా కలిసి ఉంటాం. నా చిన్నప్పటి నుండి అయినా కూడా మాదంతా జాయింట్ ఫ్యామిలీ అండి. ఇంకా మా తమ్ముళ్ళు ఇక్కడ అందరూ అండి. ఇంకా అందుకే మేము ఊర్లో ఉండి ఉండి వచ్చినాం కాబట్టి ఇక్కడ కూడా మాది అదే అభిప్రాయం అండి. అందరం ఒకే దగ్గర ఉండాలి, కలిసి ఉండాలి. ఏదైనా కష్టమైన సుఖమైన అందరూ ఒకరికొకరు హెల్పింగ్ ఉండాలనేది మా ఫ్యామిలీ రూల్స్ అండి. ఇంకా మా ఫ్యామిలీ ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అందరం హెల్పింగ్ నేచర్ అండి. ప్రతి అందరం షేర్ చేసుకుంటాం. హ్యాపీ అయినా సంతోషమైనా అందరం షేర్ చేసుకుంటాం, అందరం పంచుకుంటామండి. ఇంకా మీరు ఊరికే అనుకోవచ్చు ఏదో అది ఇదని, లేదండి. ఇంకా ఇక్కడైతే ఇంకా అందరం వీక్లీ వన్స్ 2 టైమ్స్ అయితే మేము అందరం గ్యాదర్ అవుతాం, కలుసుకుంటామండి. ఇంకా ఏదో ఒకటి ఉన్నదో లేదో మాట్లాడుకుంటాం. ఇంకా అత్తయ్యనైతే వెళ్ళిపోవడానికి అయితే ఇక్కడ ఒక అత్తయ్య అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఇంకో అత్తయ్య అయితే ఇంకా పోవడానికి ప్రిపేర్ అయింది. నా చిన్నత్త వాళ్ళ బాబు, తన పెద్దత్త వాళ్ళ బాబు అండి. ఇంకా ఎయిటో వాళ్ళు ఈవినింగ్ 7, 8 అవుతుందండి. ఇంకా ఎటో వాళ్ళు అయితే అటు వెళ్ళిపోతున్నారు. పండుగ ఎట్లా చేసుకుందాం, ఏ విధంగా చేసుకుందాం అనేసి అయితే డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయండి. ఇంకా మా ఫ్యామిలీలో ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు చాలా ఎక్కువ అండి చెప్పాలంటే. ఎందుకంటే ఆల్రెడీ మీరు షార్ట్స్లో చూస్తుంటారు కదా, ఎక్కువ నాకు ఫ్యామిలీ బ్లాగ్సే కనిపిస్తాయండి, ఎక్కువ వీళ్ళే కనిపిస్తారు కదండి. ఇంకా మాది కాసిపేట దగ్గర విలేజ్ అండి. ఇంకా మా స్ట్రెంత్ అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఉంటుందండి. దాదాపు అక్కడ స్ట్రెంత్ అంతా ఇక్కడికి వచ్చేసిందండి. ఇంకా ఏదైనా కూడా మేము అందరం కలిసే చేసుకుంటాం, ఏదున్నా అందరం మాట్లాడుకుంటాం. ఎటు వెళ్ళాలన్నా కూడా అందరం కలిసే వెళ్తామండి. ముందు రోజే ప్లానింగ్ చేసుకొని వెళ్ళిపోతామండి. మా ఫ్యామిలీలో ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు చాలా ఎక్కువ. ఇంకా ఎటోళ్ళు అయితే అటు వెళ్ళిపోయిందండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి. నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి. ఇంకా మీరు ఇందాకలు అనుకోవచ్చు ఏదో సుత్తి చెప్తుందని, అదేం లేదండి. ఎందుకంటే ఆల్మోస్ట్ నా బ్లాగ్స్లో వీళ్ళే ఎక్కువ కనిపిస్తారు కదండి, ఫ్యామిలీ బ్లాగ్స్. ఇంకా ఇవి మామూలుగా తీసినవేనండి. ఇంకా ఊరికే తీయాలంటే ఇంకా మీరు కూడా బోర్ కొడతారనేసి నేను అక్కడక్కడ బ్లాగ్స్ అనేది స్కిప్ కూడా చేస్తున్నాను, పెట్టట్లేదండి. ఇంకా ఆ రోజు నైట్ అయితే పెద్దత్తయ్య వాళ్ళ పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి, చిన్నత్తయ్య చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాతకి ఇక్కడైతే నేను చపాతీ చేస్తున్నానండి.
ఎర్లీ మార్నింగ్ చపాతీ బ్లాగ్ కనిపించక కూడా మీకు చాలా డేస్ అవుతుంది కదా. ఇంకా అయితే ఇంకా మా పాపనైతే ఒక వీడియో అయితే నేను తీయమని చెప్పాను. ఇంకా మా పాపనైతే ఒక వీడియో అయితే తీస్తుందండి అక్కడ. ఇంకా చపాతీ చేశాను, బ్లాగ్ అక్కడ అక్కడ మాత్రమే నేను షూట్ చేశాను. ఇంకా పాపం మా పాప ఇంట్లో ఉంటుంది కదా, హాలిడేస్, దసరా హాలిడేస్ కదా అండి. ఇంకా తనే వీడియో షూట్ చేస్తుంది. తనకి ఎక్కడెక్కడ తీయాలో అక్కడైతే తను తీస్తుందండి. ఇక్కడ బట్టల క్లిప్ అయితే తనే తీసిందండి. నేనైతే బట్టలు పిండేస్తున్నాను. ఫస్ట్ బతుకమ్మ రోజు బట్టలు అయితే వేసుకున్నాం కదా, ఇంకా బట్టలు అయితే పిండేస్తున్నాను. 3-4 డేస్ అయితే ఎండ లేదు కదా, ఆ రోజు అయితే ఎండ బాగా వచ్చిందండి. ఇంకా బట్టలు పిండేస్తే ఆరుతాయి అనేసి ఇంకా మేము ఫస్ట్ బతుకమ్మ రోజు వేసుకున్న బట్టలు అయితే ఇంకా అన్నీ అయితే పిండేస్తున్నాను. పిండేస్తుంటే మా పాపనైతే వీడియోస్ తీస్తుందండి. ఇంకా దీని తర్వాతకి అయితే ఇగో ఇక్కడ మా అన్నయ్య మా పిల్లలు ఉన్నారు కదా. ఇక్కడ మా అన్నయ్యకి పెద్ద సమస్య వచ్చిందండి. పాపం పెద్ద కష్టమే వచ్చింది చెప్పాలంటే. అది ఏంటంటే మా అన్నయ్య వాళ్ళు షాపింగ్ వెళ్తున్నారు. షాపింగ్ వెళ్తుంటే పెద్ద పాప చిన్న పాప ఇద్దరు నేను వెళ్తా నేను వెళ్తా అని ఇద్దరు ఏడుస్తున్నారు. ఇంకా ఏడుస్తా అంటే మా అన్నయ్య పాపం ఎవరిని వద్దంటాడండి, ఇద్దరు తన కోడళ్ళే కదా, మేనగోడళ్ళే, ఇద్దరు సమానమే కదండి, తనకి ఎవరిని వద్దన్నారు కదా. ఇంకా మా అన్నయ్య ఎటు తేల్చుకోలేకపోతున్నాడు, ఎవరిని తీసుకెళ్తామన్నా వద్దంటే పాము కోపం, మింగంటే కప్ప కోపం అన్నట్టు పాపం మా అన్నయ్య పరిస్థితి అట్లా అయిపోయింది. ఇంకా వద్దంటే పాము కోపం, మింగంటే కప్ప కోపం అన్నట్లు నేను డిసైడ్ చేసుకోలేను, మీరే డిసైడ్ చేసుకోండి, ఇద్దరు ఇట్లా ఎవరు డిసైడ్ చేసుకుంటారో వాళ్ళే తీసుకోండి, నాతో ఎవరు రావాలన్నది అన్నట్టు మా అన్నయ్య ఆప్షన్ అయితే వాళ్ళిద్దరికీ వదిలేశారు. ఇంకా వాళ్ళిద్దరు అయితే నేను వెళ్తా నేను వెళ్తానైతే పాపం మా అన్నయ్యనైతే అసలు వదిలిపెట్టలేదండి. పాపం మా అన్నయ్య అసలు వాళ్ళిద్దరు టార్చర్ భరించలేకపోయాడు. ఇద్దరు తన కోడళ్ళే కదా, ఏ కన్ను పొడుచుకుంటారు చెప్పండి. ఇంకా ఫైనల్గానైతే ఎవరు వెళ్ళిపోయారు అనేది నేను వీడియో తీద్దాం అనుకున్నా, మా పాపని తీయమనుకున్నా, ఇంకా తీయలేదండి. ఫైనల్గానైతే చిన్న పాపనే వెళ్ళిపోయిందండి. చిన్న పాప చాలా అల్లరి పిల్ల, గడసనే చెప్పచ్చు. తన మాటనే నెగ్గాలంటది, తను అన్నది కావాలంటదండి. ఇంకా మా పెద్ద పాపనైతే చాలా కాంప్రమైజ్ అండి, ఏదైనా కాంప్రమైజ్ అవుతుంది. ఇక మా అన్నయ్య తల ఎలా పట్టుకున్నాడు చూడండి, ఈ సమస్య తట్టుకోలేక పెద్ద కష్టమే వచ్చింది అన్నట్టు. వద్దంటే పాము కోపం, ఇంకంటే కప్ప కోపం అనే పరిస్థితి మా అన్నయ్యది అయిపోయింది ఆ రోజు. ఇంకా తల పట్టుకొని తేల్చుకోలేక అట్లున్నాడు. ఇంకా దాని తర్వాతకి అన్నయ్య వాళ్ళైతే షాపింగ్ అయితే చిన్న పాపను తీసుకొని వెళ్ళిపోయారు. దాని తర్వాతకి పెద్ద పాపను తీసుకొని నేను కాస్మెటిక్ షాపింగ్ వచ్చానండి, దసరా షాపింగ్. ఇంకా దసరా షాపింగ్ అంటే మామూలు ఉండదు కదా, చినిగి చాట కావాల్సిందేనండి. ఇంకా ఖర్చులు చూడండి, ఒక్క 1 అవర్ బాగోతానికి ఎన్ని ఖర్చులు అసలు అలా అనిపిస్తుంది. కానీ బట్ ఆ 1 అవర్లోనే ఉంటుంది కదా పండగ హ్యాపీనెస్ అనేది. నేనైతే అదే చెప్తానండి. మేమైతే ఎవ్రీ ఇయర్ దసరాకైతే ఎప్పుడు చేసినా చేయకపోయినా ఎవ్రీ ఇయర్ ఎప్పుడు కొనుక్కుంటాంలేండి. బట్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ దసరాకైతే ఖచ్చితంగా షాపింగ్ చేయాల్సిందేనండి. ఇంకా నేను, పిల్లలు, మా హస్బెండ్, ఇంకా అందరం, మా అన్నయ్య, వదిన అందరం తీసుకుంటామండి. ఇంకా నేనైతే కాస్మెటిక్ వచ్చానండి, బ్యాంగిల్స్, టిక్లీస్, ఇంకా పిల్లలకి బ్యాంగిల్స్ తీసుకుందామని అయితే వచ్చాను. బట్ ఏంటంటే లేవండి పిల్లలకి బ్యాంగిల్స్ అయితే.
నేను అనుకున్నట్టయితే లేవు. ఇంకా నాకైతే ఏవేవి కన్వీనియంట్గా ఉన్నాయో అవైతే నేను తీసుకున్నాను. నేను ఇంటికి వెళ్ళాక వీడియోస్ తీద్దాం అనుకున్నా, కానీ ఇంకా నేను తీయలేదండి, పనిలో పడిపోయాను. పండగ అంటే మామూలుగా ఉండదు కదండి, ఫుల్ పనులు కదా. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో కలుసుకుందాం.